ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనం తిరుప్పావైలో ఈరోజు 21వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాము. ముందుగా ఆండాళ్ తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్ కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ஏத்தகளங்கள் எதிர்போங்கி மீதளிப்ப மாத்தாதே பால் சோரியும் வள்ளல் பெரும்பசுக்கள் அத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெழாய் மாத்தார் உனக்கு வலி தொலைந்து உன் வாசற்கண் ஆத்தார் வந்து உன் அடிவணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழிந்தேலோரம்பாవాయ్. ఇది 21వ పాసురంలో మనకు శ్రీకృష్ణుని కీర్తిస్తూ ఉన్నారు వీళ్ళు. ఎలాగా అంటే ముందు బాహ్యమైన అర్థాన్ని తెలుసుకుందామండి. పాలక ఎత్తిన కుండలట పై పైకి పొంగి పొల్లుతూ ఉన్నట్టు ఆగకుండా పాలనేమో ఆవులు వర్షిస్తూ ఉన్నాయట. కుండల్లో నుంచేమో పాలు పొంగిపోతూ ఉన్నాయట. మరి ఆవు పాలు ఎక్కువిస్తుందా, ఇక్కడ కుండల్లోంచి ఇలా పొంగుతూ ఉన్నాయి అని ఆశ్చర్యం కలుగుతూ ఉందట. మరి ఇంకా ఏమంటున్నారంటే, ఓ అటువంటి సంపదలు, అటువంటి గో సంపద కలిగిన నందకుమారుడా మేల్కో, ఆశ్రిత జనరక్షక మేలుకో అంటే జనులను రక్షించాలి అని దృఢ సంకల్పం కలిగిన వాడివి కదా నువ్వు.
ఓ అప్రమేయ వేదమూర్తి వేదాతీత, ఈ లోకంలో ఆవిర్భవించిన జ్యోతి స్వరూపుడివి నువ్వు, నిద్రలేము. శత్రువులు నీ శక్తికి లొంగి నీ వాకిట నిలిచి నీ పాదదాస్యం చేసినట్లు మేము నిన్ను వీడి ఉండలేక నీకు మంగళమగు గానము చేయడానికి వచ్చామయ్యా, కాస్త మమ్మల్ని అనుగ్రహించు అని పాడుతూ ఉన్నారు. ఇకనైనా మరి ఇక్కడ ఉదారంగా అంటే ఇంతకుముందు మనము తెలుసుకున్నాము ఎవరిది, నందగోపాలుడి ఉదారత అనేది. మరి గోవులంటే వేదాలు అని తెలుసుకున్నాం, వేద వేదాంగాలు అని. ఇక్కడ నందగోపుడే ఆచార్యుడు, ఆయనే ఉదారత కలిగిన పాలిచ్చే గోవు అన్నమాట. అంటే ఆచార్యులు ఏ విధంగా బోధిస్తారు అంటే ఉదారంగా బోధిస్తూ ఉన్నారు అని, ఏదో వారు సంతోషంతో శిష్యులకు నేర్పాలి అని ఉపదేశిస్తున్నారట. అట్లా ఏకధారగా బోధిస్తున్నారు ఆనందంతో, బోధించకుండా ఉండలేక బోధిస్తున్నారు తను తెలుసుకున్న విషయం. చూడండి మనకు ఎలా ఉంటుంది, ఏదన్నా విషయం తెలిసింది అంటే ఎవరికైనా చెప్పేదాకా మనకు మనసును పట్టదు. అది చెప్పేదాకా ఏదన్నా మంచి విషయం ఉంటే ఎవరికో ఒకళ్ళకి చెప్పాలి చెప్పాలి అనే ఆతృత ఉంటుంది. అట్లా ఆతృతతోని బోధిస్తూ ఉన్నారట ఇక్కడ. అదే పాలిచ్చు అంటే ఆవులు విపరీతంగా పాలను వర్షిస్తూ ఉన్నాయట. అయితే ఆ పాలు పితికే వాళ్ళు ఉన్నారు కదా, మరి ఏకధారగా అది పితికాల్సిన అవసరం లేకుండానే వడి పొంగి పొర్లిపోతున్నాయి. అట్లా మరి ఆచార్యులు ఉపదేశము శిష్య హృదయాలలో పొంగి పొరుతున్నాయి. మరి కింద పడుతూ ఉన్న కుండలేమో శిష్యులు అన్నమాట. మరి ఆచార్యులు ఇచ్చింది స్వీకరించిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఆ విషయాన్ని విని ఆనందాన్ని పొందుతారు. ఆనందాన్ని తట్టుకోలేక దాన్ని ప్రదర్శిస్తారు. అది పొంగడము అని ఇక్కడ మనకు అర్థాన్ని ఇస్తున్నారు. ఇది బాహ్యంగా పాలు పిండడము, పాలు నిండిపోవడము అనేది కాకుండా దీని యొక్క ఆధ్యాత్మికమైన భావన అన్నమాట. ఇది ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. అమ్మ ఆచార్యులను ఎలా మనకు అందిస్తున్నారు, శిష్యులు అంతా ఆనందంతో దాన్ని స్వీకరించి తిరిగి మళ్ళీ పొంగడము అంటే తిరిగి దాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆచార్యులు ఆనందం ఎప్పుడు పడతారు? ఒక టీచర్ ఎప్పుడు ఆనందపడుతుంది? శిష్యుడికి తను చెప్పిన దాన్ని తిరిగి తను చెప్పగలిగినప్పుడు తను ఆనందపడుతుంది. అట్లా ఆచార్యుడు ఉదారంగా చెప్తూ ఉన్నాడు, శిష్యుడు స్వీకరిస్తూ ఉన్నారు, దాన్ని తిరిగి మళ్ళీ ప్రదర్శిస్తూ ఉన్నారు. దాన్ని చూసి ఆచార్యులు ఇంకా ఆనందంతో ఇంకా వర్షిస్తూ ఉన్నారు. అదండి ఇక్కడ అర్థము. గోవులు, అటువంటి గోవులు కలిగిన నందగోపుని కుమార. మనకి ఇంతకు ముందు శ్లోకం పాశ్రంలో కూడా ఇదే చెప్పారు కదా, గో సంపద కలిగిన నందగోప కుమార అని. అటువంటి మరి శ్రీకృష్ణుడినేమో ఉత్తముడా అని అంటున్నారు. ఉత్తముడా అని ఎప్పుడన్నారు అంటే ఏదైనా చేయగలిగే సామర్థ్యం కలిగిన వాణ్ణి ఉత్తముడు అంటారు. మరి అదేవిధంగా ఈ శ్రీకృష్ణుడు బ్రహ్మతత్వము అంటే బ్రహ్మతత్వాన్ని ఆశ్రయించిన వారికి మాత్రమే అర్థమవుతాడు. మరి యశో అంటే బ్రహ్మతత్వాన్ని ఎవరు ఆశ్రయిస్తారు? జ్ఞానం కలిగి ఉండడము అంటే కేవలం చదువుకోవడం కాదు, దాని అర్థాన్ని తెలిసి ఆ భగవంతుణ్ణి, భగవంతుడే మనకు రక్షకుడు అని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్లకు మాత్రమే సులభుడు. అట్లా గట్టి నిర్ణయం, విశ్వాసము పరబ్రహ్మతత్వము పట్ల ఉన్న వాళ్లకు ఆయన సులభుడు, ఆయన కనిపిస్తాడు, తెలుస్తాడు అని మనకు ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి తనను ఆశ్రయించిన వారిని రక్షించడంలో, మాటను నిలబెట్టుకోవడంలో ఔదార్యం కలిగినవాడు. ఎవరైనా సరే విశ్వాసంతో నువ్వే తప్ప ఇతం పరంబెరంగా ఒక ఏనుగును రక్షించడానికి సాక్షాత్తు వైకుంఠం నుంచి తానే వచ్చి రక్షించాడు కదా. మరి అటువంటి వాడు, అంత ఉదారత కలిగిన వాడు అని మనకు గోదాదేవి తెలియజేస్తుంది. మరి ఎట్లా అంట, దోషాలను ఎంచాడట. ఆ విశ్వాసంతో ఎవరైతే స్మరిస్తారో చూడండి, ఒక ఏనుగు మరి అప్పటిదాకా అంత అహంకారం కలిగి ఉన్నది కదా, ఇప్పుడు అంత పని అయిపోయింది. కొంతమంది అంటారు నిన్న మొన్నదాకా పలకరించే మాటను కూడా మాట్లాడలేదు, ఇవాళ అవసరం పడి వచ్చి నన్ను పిలిస్తే నేను ఎందుకు చేస్తా అంటాం.
కానీ భగవంతుడు అటువంటి వాడు కాదు. అవసరం పడి పిలిచినా కూడా విశ్వాసంతో ఎవరైతే తెలుసుకొని ఆశ్రయిస్తారో వాళ్లకు వాళ్ళ దోషాలను ఇంతకుముందు నువ్వు అలా చేసావు ఇట్లా చేసావు అని ఏమీ అనకుండా రక్షిస్తాడు. ఆ గజేంద్రుణ్ణి రక్షించాడు కదా, ఆ విధంగా పరమాత్మ వారిని తప్పకుండా దోషాలు లెక్క చేయకుండా ఆశ్రయించిన వారి యొక్క అల్పత్వం. కొంతమందికి చిన్న బుద్ధి ఉంటుంది అంటారు, అంటే అప్పటిదప్పుడే మళ్ళా మంచిగా అయిపోగానే వాళ్ళ కష్టాలు తీరిపోగానే మళ్ళీ ఏ నేనే చేశాను అది లేదు, భగవంతుడు అది కాదు ఇది కాదు ఏం లేదు అన్నీ చెప్తూ ఉంటారు. వాళ్ళ అల్పత్వాన్ని చూడడట, వాళ్ళ భక్తి విశ్వాసము ఉన్నప్పుడు చేస్తాడు పని. అట్లా ఆశ్రయిస్తాడు, ఆశ్రయించిన వారిని రక్షిస్తాడు. మరి భక్తులను ద్వేషించేవారు, మరి భాగవతోత్తములను ద్వేషించేవారు కూడా ఉంటారు కదా. సాధువులను, బ్రాహ్మణులను, భక్తులను ద్వేషించేవారు ఉంటారు. వాళ్ళు వైదిక ధర్మాలను పాటించరు, పాటించే వాళ్ళను హింసిస్తారు. అటువంటి వాళ్ళు భగవంతునికి దూరం అయిపోతూ ఉంటారు. అట్లా మేము కూడా ఇన్ని రోజులు దూరం అయిపోయాము నీకు. మరి ఒకప్పుడు ఎవరు దూరమైనరు? మరి జయ విజయులే శాపవశాత్తు రాక్షసులుగా పుట్టి ఆ పరమాత్మకు దూరమైనరు. హిరణ్యకశపులు కదా, శిశుపాల దంతవక్రులు, వీళ్ళందరూ కూడా ఎలా దూరం అయ్యారు స్వామికి? అట్లా మేము కూడా నీకు దూరం అయ్యామయ్యా ఇన్ని రోజులు, వారు చేసిన దోషాలే మేము చేసినాము. మరి భాగవత హింస, భగవద్వేషము మాకు ఉండి ఉండవచ్చు, అందుకే నీకు దూరమైనాము ఇన్ని రోజులు. ఇప్పుడు ఆ అహంకార మమకారాలన్నీ తొలగించుకొని నేను మీకోసం వచ్చాము, మిమ్మల్ని కీర్తించుటకు వచ్చాము, దయచేసి మమ్మల్ని అనుగ్రహించు అని వీళ్ళు అర్థిస్తున్నారు. మరి ఇంకా ఏమంటున్నారంటే, ఇక్కడ గోవులు పాలు స్రవిస్తూ ఉంటాయి కదా, కుండను పొదువు కింద పెడితేనే పాలు నిండిపోతున్నాయి, పిండే అవసరం లేదట. మరి కుండ పెట్టుటే తడువుగా పాలు నిండిపోతూ ఉంటే కుండలు పెట్టుట కోరి అరుగుటే కదా. మరి ఇక్కడ మేము సందేహం మాకేమొస్తుంది అంటే, భగవాన్ని రక్షించు స్వభావము అవ్యాజంగా ఉంటుంది కదా, మరి ఆయనను కూడా మేము కోరుకోవన్నా? ఇంత చలిలో వచ్చి మేము ఇక్కడ బయట నిలబడి నిన్ను మమ్మల్ని రక్షించు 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 అని అడగాల, నీకు కనబడట్లేదా అంటే భక్తిలో తీవ్ర స్థాయి వచ్చినప్పుడు ప్రశ్నిస్తారు భగవంతుణ్ణి. రామదాసు కూడా ఏమన్నాడు, ముందు భక్తితో నీకు అది చేయించాను ఇది చేయించాను, ఎవడబ్బా సొమ్మని చేయించుకున్నావు నువ్వు మాతోని, నీకు రక్షించవా నువ్వు అని అంటాడు. అట్లా భక్తిలో వాళ్ళ తీవ్రత, బలమైన విశ్వాసం పెరిగినప్పుడు ఈ విధంగా అడుగుతారనమాట భక్తులు. ఏంటి ఇంత చేస్తున్నా నువ్వేంటి నన్ను రక్షించట్లేదు అని. మేం కూడా నిన్ను అడుక్కోవాలా రక్షించు రక్షించు అని? నువ్వు అవ్యాజంగా అంటే అట్లా చూసి వాళ్ళ మీద ప్రేమ కలగాలి కదా, నువ్వు రక్షించాలి కదా. మరి మనము అర్థించుట, మేము అర్థిస్తేనే భగవత్ ప్రాప్తికి ఉపాయం కాదా? మరి కోరి పొందిన భగవద్ అనుభవము ఆనందం ఇస్తుంది. మరి వట్టిగానే ఫ్రీగా ఏదన్నా వచ్చిందనుకోండి మనకు విలువ ఉండదు కదా. ఇప్పుడు మనం ఏమీ కోరుకోలేదు, కోరుకోకుండా ఎవరో ఒకళ్ళు తెచ్చిచ్చారు, నీకు ఇష్టం కదా తినమ్మా, నీకు పాయసం ఇష్టం అని, అప్పుడు దాంట్లో ఆనందం ఉండదు. మనం కోరుకుని దానికోసం తయారు చేసుకొని పాలు వేసుకొని చక్కగా పంచదార వేసుకొని పాయసం తయారు చేసుకొని ఆ భగవంతుడికి నివేదించి అప్పుడు తింటే అందరూ మెచ్చుకుంటే దాంట్లో ఆనందం ఉంటుంది. కానీ ఫ్రీగా మనకేదన్నా దొరికినా కూడా అది మనకి ఇష్టమైనదైనా కూడా ఆనందం అనేది కలగదు కదా. అందుకే మేము నిన్ను అర్థిస్తున్నామయ్యా, నిన్ను అర్థించాల్సిన పని లేకుండా నువ్వే ఉదారుడవు, నువ్వే రక్షించేవాడవు. కానీ మేమెందుకు అర్థిస్తున్నాము అంటే మా ఆనందం కోసము మేము నిన్ను కీర్తిస్తున్నాము. మరి నీ కళ్యాణ గుణాలకు వశమయ్యాం మేము. యాం వందోం అంటున్నారు, మేము వచ్చినాము. మరి దేవతలు శత్రువులు వాళ్ళ స్వార్థం కోసం నిన్ను పిలిచిండ్రు, నువ్వు పోయి వాళ్ళని రక్షించినావు. కానీ మేము అట్లా మా స్వార్థం కోసం కాదు, మేమేం చేస్తున్నాము, నీ కళ్యాణ గుణాలకు వశమై వచ్చినాము, నీ గుణాలను కీర్తిస్తూ ఉన్నాము, నీ వైభవమునకై మంగళం పాడడానికి వచ్చాము. అంతేగాని మాకు ఎటువంటి ప్రయోజనం లేదు.
నిన్ను చూసి ఆనందించడానికి నీ గుణాలను తెలుసుకున్న వాళ్ళమై నీ దగ్గరికి రావాలని వచ్చాం. అంతేగాని మాకు ఎటువంటి ప్రయోజనాన్ని ఆశించలేం మేము. కేవలము నీకు మంగళం పాడడానికి తప్ప మాకు వేరే ప్రయోజనం లేదు అని వీళ్ళు ఇంకా చెప్తున్నారు. అంటే ఇంకా ఏమైనా భక్తిలో దోషాలు ఉన్నాయా అంటే వీళ్ళ అంతరార్థంలో ఏముందో తెలుసుకోవాలన్న భగవంతుడు ఇలాంటి అవకాశం ఇస్తూ ఉన్నాడనమాట వీళ్ళకు తెలియజెప్పడానికి. వీళ్ళ అంతరార్థంలో వీళ్ళు ఏమి కోరుకుంటున్నారు. మరి ఇట్లా గట్టి విశ్వాసం ఎప్పుడైతే భగవంతుడి మీద ఉండి నిశ్చలంగా ఉంటారో వాళ్ళు ఎప్పుడు శాంతిగా ఉంటారు. కొంతమందిని చూస్తూ ఉంటాము, వాళ్ళకి ఏవేవో తాకిళ్ళు, సంసార సాగరంలో కొట్టుకోపోయేటప్పుడు ఎదురు దెబ్బలు తాకుతూ ఉంటాయి. ఎన్ని తాకినప్పటికీ వాళ్ళు నిశ్చలంగా ఎప్పుడూ ఒకే రకంగా శాంతిగా ఆనందంగానే ఉంటారు. దేన్నైనా స్వీకరిస్తారు. అంటే కర్మ పాశాలు ఉంటాయి, కర్మ బంధాలు ఉంటాయి కదా, అవన్నీ ఏవో రకంగా మనిషిని బాధ పెడుతూ ఉంటాయి. అయినప్పటికీ అవి శరీరానికే కానీ మనకు కాదు అని ఆ భగవంతుడి యందు దృఢ విశ్వాసము, రక్షించేవాడు భగవంతుడు, మనం చేరుకోవలసింది భగవంతుణ్ణి అని తెలిసిన విజ్ఞులు వీటన్నిటిని పట్టించుకోరు, ఎప్పుడు శాంతిగా ఉంటారు. కానీ తనంతట ప్రవర్తిస్తున్నాము అనుకున్న వారికి ఇదంతా మేమే చేస్తున్నాము, మా కోసమే మేమే చేస్తున్నాము అన్నప్పుడు మనకు అన్ని బాధలు తెలుస్తూ ఉంటాయి. ప్రతీది ఒక బాధ. ఈ శరీరమే నేను అనుకున్నప్పుడు ఏమవుతుంది, ఆ బాధలన్నీ తెలిసి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ శరీరం నేను కాదు, నేను భగవంతుడిని ఆశ్రయించాను, భగవంతుడే రక్షకుడు అని భగవత్ తత్వాన్ని తెలుసుకుంటారో అప్పుడు వాళ్ళకి ఏ విధమైన బాధలు ఉండవు. తామరాకు నీటి బొట్టు మీద నీటి బొట్టుకు సంబంధం లేనట్టు ఈ శరీరానికి సంబంధించి ఎన్ని బాధలు వచ్చినా ఈ బాహ్య లోకంలో అవన్నీ వాళ్లకు మనసుకు తాకి బాధించవు. అలా ఆ భగవంతుడు రక్షిస్తూ ఉంటాడు. అటువంటి విశ్వాసం కలిగిన వాళ్ళకని చెప్తారు కదా. మరి మేము అటువంటి విశ్వాసంతో నీ దగ్గర వచ్చాము, నీ ఇంటి ముందు నిలబడ్డాము, నిన్ను కీర్తించడానికి ప్రార్థిస్తూ ఉన్నాము అని ఈరోజు గోదా గోపిక బృందము ఇక్కడికి వచ్చిందనమాట. అంటే చూడండి, రాముడు కాకాసుడు బ్రహ్మాస్త్రాన్ని ఓర్వలేక శరణు వేడతాడు. కానీ మేము నీ సౌందర్యాన్ని, సౌలభ్యాన్ని, సౌశీల్యాన్ని, గుణరాశిని వాటిని శరణు పొందుతున్నాము. వాటిని పొగుడుతూ అవన్నీ చూసి నీ యొక్క మంచి గుణాలను చూసి మేము వస్తున్నామయ్యా. మేము ఏదో మాకు ఇబ్బంది అయింది నువ్వు మమ్మల్ని రక్షించు అని రావట్లేదు. కాబట్టి మేము ఆనందంగా వస్తున్నాం. మేము కష్టాలు వచ్చినప్పుడు భగవంతుణ్ణి కీర్తించడం కాదు, మేము ఆనందంతో నీ మంచి గుణాలను చూసి నిన్ను శరణు వేడుతూ ఉన్నాము, ఆశ్రయిస్తున్నాము. ఆశ్రయించడం ఇక్కడ మరి నీ శరణు పొందాలి అనుకుంటున్నాము, కానీ నీ బాణముల కంటే నీ గుణాలే గొప్పవి, కాబట్టి నీ గుణాలను ఆశ్రయిస్తున్నాం అని ఇక్కడ చెప్తున్నారంటే మనము భగవంతుని యొక్క గుణాలను కీర్తించాలి, తెలుసుకోవాలి. అప్పుడు మనకు ఆనందం కలుగుతుంది. మరి కథలు ఎందుకు వినాలి మనము? భారత భాగవతాలన్నీ వినాలి అంటే ఎందుకు అంటే ఎటువంటి ఆనందాన్ని పొందడానికి. మరి నీ గుణాలతో చీల్చబడిన ఆత్మలు గలవారమై వచ్చాము అంటే మనం ఏదైనా ఒక మంచి విషయాన్ని విన్నామనుకోండి, మనలో అంతకుముందు ఏమన్నా ఇబ్బందులు, వేరే అనుమానాలు ఉంటాయనుకోండి, అవన్నీ తొలగిపోతాయి. ఓహో ఇదా, ఇప్పుడు ఎవరితోనో గొడవ జరుగుతుంది, వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. అట్లా కాదండి ఇలాగా అని వాళ్ళంతా చెప్పిండ్రు అనుకోండి, అప్పుడు మాకు క్లారిటీ వచ్చేసిన తర్వాత ఏం కలుగుతుంది? ఆనందం కలుగుతుంది. ఓహో అంతేనా, మేము ఇలా అనుకున్నామని. అట్లా భగవంతుడి గుణాలను మనము కీర్తిస్తూ వాటిని తెలుసుకుంటూ ఆచార్యుల ఉపదేశం ద్వారా అన్నీ ఆ జ్ఞానాన్ని పొందినప్పుడు ఏం జరుగుతుంది? భక్తి విశ్వాసం కలుగుతుంది, ఆ భగవంతుని పట్ల ప్రేమ కలుగుతుంది, దాంతోపాటు మనకు విశ్వాసం కలుగుతుంది, మరి ఆనందం కలుగుతుంది. ఎప్పుడైతే మనం భగవంతుడి గుణాలను ఆనందపడుతున్నామో విని అప్పుడు మనలో ఆనందం అనేది ఉంటుంది, దుఃఖం అనేది కలగదు. ఆ విశ్వాసం వల్ల మనం ఎప్పుడు దుఃఖానికి దూరం అవుతాం. భగవంతునికి దగ్గరగా ఉంటే దుఃఖానికి దూరంగా ఉంటాం. భగవంతునికి దూరంగా అయినప్పుడు మనము దుఃఖపడుతూ ఉంటాము. మా అహంకార మమకారాలు పెరుగుతూ ఉంటాయి కాబట్టి దూరం అవుతున్నాం. అదే కదా రాక్షసత్వం. అహంకారం నాది నేను అనే అహంకార మమకారాలు ఎప్పుడు కలిగినప్పుడు అప్పుడు మనం భగవంతుడికి దూరం అవుతాం. అంటే భగవద్భక్తులు అన్నప్పుడు ఎలా ఉండాలి మరి? భగవంతుడు ఏ విధమైన ఉండాలో చెప్పిన వాటిని ఆచరిస్తూ ఉన్నప్పుడు మనం భగవంతుడికి దగ్గర ఉన్నట్టే. నిజంగా ఇప్పుడు కృష్ణుడు వచ్చి మన పక్కన కూర్చున్నాడా, వెంకటేశ్వరుడు వచ్చి కూర్చున్నాడా, మనం అక్కడికి వెళ్దామా అంటే ఈ శరీరాన్ని వదిలిపెట్టే వెళ్ళగలము భగవంతుడి దగ్గరికి అనేది కాదు. భగవంతుడు ఎప్పుడు మన దగ్గరే ఉంటాడు. కానీ మనం ఎప్పుడు ఆ ఉన్నాడు అని కనుక్కుంటాము అంటే ఏదైనా అంతే కదండి. ఇప్పుడు నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళాలి, అమ్మ దూరంగా ఉంది, ఉన్నప్పుడు అమ్మ గురించి నువ్వు మంచి ఆలోచన చేస్తే నీకు అమ్మ నీ దగ్గర ఉన్నట్టు అనుభవం కలుగుతుంది. అమ్మ నీతోని మాట్లాడినట్టు అన్నీ చేసినట్టు నీకు ఆనందం కలుగుతుంది. అమ్మ దూరంగా ఉంది, అమ్మ చెప్పినట్టు మనం వినట్లేదు, అమ్మ చెప్పిన వాటిని అన్నప్పుడు అమ్మకు దూరం అయినప్పుడు ఏం కలుగుతుంది? మనకు దుఃఖం కలుగుతుంది. అలాగే భగవంతుడైన భగవంతుడి గుణాలను మనము భగవంతుడు చెప్పిన విధంగా ఆచరిస్తూ, ఆచార్యులు చెప్పినది విని శ్రద్ధగా మనము దాన్ని ఆచార్యుల ఉపదేశాలకు అన్వయించుకొని మనం ఆచరించి ఆ భగవంతుడిని దర్శించినప్పుడు మనకు ఆనందం కలుగుతుంది, సంతృప్తి కలుగుతుంది, మరి మనకు రక్షించబడతాం భగవంతుడి దగ్గరగా ఉన్నప్పుడు. భగవంతుడి అన్నీ అది లేదు ఇది లేదు అన్ని అబద్ధాలు కథలు ఇట్లా చెప్తూ ఉంటారు. కానీ దాంట్లో ఆనందం లేదు. నిరంతరము వాళ్లకు ఘర్షణ అనేది కలుగుతూ ఉంటుంది మనసులో. పైకి అలా చెప్తూ ఉంటారు కానీ మనసులో మాత్రం ఎప్పుడూ ఘర్షణ కలుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎక్కడా స్థిరంగా ఉండలేరు. ఎందుకు అంటే స్థిరత్వం ఎప్పుడు ఉంటుంది? మనము అమ్మ దగ్గర ఉన్నప్పుడు పిల్లవాడికి రక్షణ ఉంటుంది, స్థిరత్వం ఉంటుంది, ఆనందంగా ఉంటాడు. అమ్మను వదిలేసి దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఏం చేయాలో తెలియక స్థిరత్వం లేక ఆనందం ఉండదు. ఆనందం లేక ఎప్పుడు భయం కలిగి ఉంటాడు జీవుడు.
ఇది మనకు గోదాదేవి తెలియజేస్తుంది. అందుకే మేము నీ దగ్గరికి వచ్చామయ్యా అని తెలియజేస్తుంది ఆ కృష్ణ భగవానుడికి. ఇదండి ఈ పాశ్రం యొక్క భావము, అర్థము, అంతరార్థము. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.